Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. నేను పెట్టే వీడియోలోని ఈరోజైతే పంజాబీ డ్రెస్కి అంటే యూనిఫామ్ మీదకి ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ అండి. చూడండి, మొత్తం ప్యాంట్ వచ్చేసి కటింగ్ ఇలా వచ్చిందనమాట. సైడు ఫ్రిల్స్ పెట్టాను చూడండి. చూడడానికి బొటిక్లో కుట్టించిన డ్రెస్ లాగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎవరైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. మీకు కొలతలు అలాగే కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం అన్నీ కూడా ఇదే వీడియోలోను పోస్ట్ చేశానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి కటింగ్ అయితే చూపిస్తాను రండి. ఇక బయట కూర్చున్నాను అనమాట. ఇంకా బయట అయితే వర్షం పడుతుందండి. లోపల బట్టలన్నీ ఆరేసాము, తీగల నిండా బట్టలే ఉన్నాయి. ఇక్కడ చూడండి, బయట కూర్చుని అయితే నేను క్లాత్లు చూపిస్తున్నాను కదా. క్లాత్లు అయితే మాత్రానికి సూపర్ అంటే సూపర్ వచ్చినాయండి. ఈ యూనిఫామ్లు అయితే పాతవి అనమాట. జగనన్న ఉన్నప్పుడు ఇచ్చిన బట్టలండి ఇవి. ఇవైతే ఆ పాపకి కొంచెం కొలత అన్నది ఇప్పుడు కొంచెం అన్ని ప్యాంటు అలాగే టాపు కూడాను టైట్ అయిపోయినాయి అంట. పొడవైతే సైజులు పెంచాలని అయితే చెప్పి అన్నారు. ఇవి చూడండి, ఇక్కడ మూడు డ్రెస్సులు వస్తాయి అన్నమాట. ఎవరికైనా సరే మనం కొలతలు అనేది కరెక్ట్గా తీసుకుంటే ఎవరైనా సరే మూడు డ్రెస్సులకైతే వాళ్ళు కరెక్ట్గా ఇచ్చారండి. ఇంకా నేను ఫ్రిల్స్ వచ్చేలాగా కూడా బాగా చాలా బాగా మీకు చూపిస్తాకి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మీకు ఈ వీడియోలో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడాను ఒక్క లైక్ ఇచ్చారంటే మీకు చాలా ధన్యవాదాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నా నాలుగు మడతల మీద అయితే లేయర్లు నాలుగు లేయర్లు వచ్చేలాగా క్లాత్ని అయితే వేసాను అనమాట. ఈ నాలుగు లేయర్లు వచ్చిన క్లాత్ మీద నుంచి అయితే మనకి ఆది ప్యాంట్ ఉంటుంది కదా, ఆది ప్యాంట్ని అయితే ఇక్కడ వచ్చేసి ప్యాంట్ని మనం ఫోల్డ్ చేసుకుని చివరి అంచులు అన్నది మనకి చివరి అంచులు అనేది క్లాత్ అనేది కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ప్యాంట్ని కూడా ఎలా ఉన్నది అలాగే మీకు సేమ్ యాక్స్టీస్గా అలాగే పెట్టి చూపిస్తున్నాను. ప్యాంట్ని రివర్స్ కూడా చేయలేదండి. ఇక్కడ ఈ చివరి చూడండి, అంచులు అనేది సమానంగా ఉండేలాగా కట్ చేసుకోండి. నాలుగు మడతలు పెట్టిన క్లాత్ కూడా సమానంగా ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కాళ్ళ దగ్గర అనమాట. మనకి మనకి ప్యాంటు కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళ దగ్గరికి రెండు ఇంచులు అనేది యాడ్ చేయండి. ఇక్కడైతే ఒక వన్ ఇంచు ఒక మడత, వన్ ఇంచు ఒక మడతకి టూ ఇంచు టూ ఇంచులు అన్నది కాళ్ళ దగ్గర బెల్ట్ వేయడానికి అండి. ఇదైతే ఇక్కడ నుంచి మనకి ఇక్కడ పట్టుకుని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడికి షేప్ అనేది మొల అంటే మనకి డ్రెస్ వేసుకున్నప్పుడు మనకి ప్యాంట్ వేసుకున్న కాడ పైన డబ్బా షేప్ తీసేసి మొల దగ్గరికి అనమాట ఎంత వస్తుందో అంత తీసుకోండి. ప్యాంట్ అయితే నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు రివర్స్లో అయితే వేయలేదనమాట. ఇక్కడ కూడా ఇంతేనండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ చివరు మనకి కార్నర్లో వచ్చేకాడికి ఎలా ఉందో అలాగే ప్యాంట్ని అయితే ఒక గీత అనేది అలా చేసేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి వాళ్ళ కిస్తా అయితే చాలా చిన్నది వచ్చిందండి. ఇంత కిస్తా మీద వాళ్ళు అసలు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలన్నా చాలా కష్టం అవుతుంది అనమాట. ఇది ఎన్ని ఇంచులు ఉందని చూసుకున్నాను, మూడున్నర ఉంది. నేను ఇక్కడైతే ఏడు ఇంచుల వరకు పెట్టానండి ఖర్చుతోటి.
ఏడించులు అనేది పెట్టాను. ఇక్కడ వచ్చేసి చూడండి, మీకు రాంగ్లో చూపించాను ఫస్ట్ అయితే, నేను తర్వాత మళ్ళీ చూసుకుని గీత అనేది ఇచ్చాను. మనకి ఖర్చు కోసం పైన డబ్బా షేప్ దగ్గర ఖర్చు కోసం మనం ప్యాంట్ ఎక్కడి వరకు అయితే పెట్టుకున్నామో అక్కడి నుంచే ఇక్కడ ఇలా షేప్ అనేది ఇచ్చేసి డ్రెస్ కటింగ్ అనేది చేసుకోవాలండి. మీకు ఈ డ్రెస్ కటింగ్లోనూ మీకు ఏమన్నా డౌట్లుగా ఏమైనా ఉంటే ఇంకా అర్థం కాకపోతే కనుక ఒక్కసారి మళ్ళీ నాకు కామెంట్ చేయండి. మీకు మళ్ళా ప్యాంట్లు అనేది డ్రెస్ కటింగ్ అనేది చాలా వచ్చినాయి అనమాట. ఆ వాటిల్లోనే ఏదో ఒకటి మీకు ప్యాంట్ కటింగ్ అనేది చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఖర్చుతోటి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నిన్న నేను మనకి ఉప్పుతోటి అయితే దొడ్డు ఉప్పుతోటి అయితే కత్తిరిని సార్ సర్పించాను కదా, సానబెట్టాను, బాగా తెగుతుందండి. మీరు కూడా అలా చేయండి ఒకసారి. నేను షార్ట్ వీడియోకి అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి రెండు మడతలు వస్తుంది కదా, ఏంటంటే మనకి ఇక్కడ రెండు మడతలు వచ్చిన కాడ షేపు మనకి రెండు మడతల మీదే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నడుము అనమాట. ఈ అంటే మనకి డబ్బా షేప్ అని చెప్పాను కదా, పైన ప్యాంట్కి డబ్బా షేప్ అండి. దీన్ని అయితే మనకి ఒకే మడత మీద అతుకులు లేకుండా ఒకటే టాప్ అనమాట, పైనుండి ఒకటే విధంగా వేసుకోవాలన్నమాట. చూడండి, నేను వేసాను ఇప్పుడు రెండు మడతలు వచ్చేసింది కదా. ఒక వైపు మాత్రానికి మడత ఉందండి. ఇక్కడైతే మనకి కటింగ్కి అసలు ఎక్కడ కూడాను అతుకులు అనేది లేకుండా వచ్చిందనమాట. మీరు ప్యాంట్ కటింగ్ కనుక మీరు ఇంట్రెస్ట్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు నిజంగానే ఒక్కసారికే ఫస్ట్ టైంకే మీరు కటింగ్ అనేది ఈజీగా చేయొచ్చండి. ఇక్కడ పైన ప్యాంట్కి డబ్బా షేప్ దగ్గరికి మనకి కొలత తీసుకున్నాను. అలాగే సైడ్లు మనం ఖర్చుల కోసం పెట్టుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టానండి. ఇక్కడ నుంచి మనకి మనకు బొందులకి నాడాలకి వేసుకోవాలి కాబట్టి రెండు ఇంచులు అనేది పైన వైపుకి గీత గీసి పెట్టాను చూసారు కదా, అదండి. ఈ సైడు మనకి దింప ఎంత ప్యాంట్ దింపు ఎంత కావాలో నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారు కదా, ఖర్చు కోసం అనమాట. అది అసలు అయితే అంత వచ్చింది, మొత్తం ఎంత వచ్చింది చూసుకోండి. దాన్ని బట్టి మొత్తం నాకు పది ఇంచులు వచ్చిందనమాట మొత్తం. ఇదే పది ఇంచుల వరకు సమానంగా పెట్టుకున్నాను అనమాట. ఇలాగ మార్కింగ్ చేసుకుని సమానంగా కట్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం గీసుకోండి. ఇలా స్కేల్ తోటి వంకర రాకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు యూజ్ అవుద్ది అనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా కూడా వీడియోని చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం చక్కగా నీట్గా ఎలా అయితే కట్ చేస్తాను మీరు కూడా అలాగే కట్ చేసుకోండి. మీ ఆది ఎంత ఉందో, మీ ఆది ప్యాంటు ఎంత ఉందో దాన్ని బట్టి కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడనైతే నేను ప్యాంట్కి మనం సైడ్లు ఏ ఏ విధంగా అయితే మనం టక్స్ పెట్టుకుంటే మనకి సమానంగా గుర్తులు ఉంటాయండి. ఇదిగో చూసారా, కటింగ్ అయితే పూర్తి అయిపోయింది అనమాట. మనకి పైన డబ్బా షేప్ అయిపోయింది, అలాగే ప్యాంట్ కటింగ్ వచ్చేసింది, అలాగే బొందులు నాడాలు కుట్టుకోవడానికి కూడాను అయిపోయింది అనమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను వేరే వేరేగా పెడదాం కదా అని చెప్పి అనుకున్నానండి. వీడియోలు అయితే లెంత్ ఎక్కువ అవుతున్నాయి. మరి మనకి వీడియో లెంత్లు ఎక్కువైనాయి అంటే మన వీడియోలు చూడరు అనమాట. మనయే కాదు, యూట్యూ యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్న వీడియోలు ఏదైనా సరే చూడరు. అందుకని లెంత్ వీడియోలు చేయకూడదని నేను నిర్ణయించుకున్నా. కానీ ఇస్మంటి ప్యాంట్లు వచ్చినా, టాప్లు వచ్చినా, డ్రెస్సులు వచ్చినా, అలాగే ఫ్రాక్లు వచ్చినా తప్పట్లేదు అనమాట. చూడండి, నేనైతే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల లోపు అయితేనే పెడతాను, లేకపోతే పెట్టను అనమాట. మొత్తం డ్రెస్ అంతా పై ముందు పై టాప్కి నేను డబ్బా షేప్కి కటింగ్ చేశాను కదా, చూడండి. ఇక్కడ వచ్చేసి మనం అతుకు అనేది వేస్తున్నానండి. ఫస్ట్ అయితే మీకు చూపించింది అయితే నేను స్టిచ్చింగ్ చేయలేదు. ఆ స్టిచ్చింగ్ చేద్దాం అనుకునేసరికి కరెంట్ పోయిందనమాట. అది నిన్ననే ప్యాంటు స్టిచ్చింగ్ అయిపోయిందండి. అది ఇప్పుడు నేను వేరే ప్యాంట్ కట్ చేశాను అనమాట. అయితే ఇక్కడ మనకి డబ్బా షేప్కి అతుకులు లేకుండా కటింగ్ చేసి చూపించాను కదా, కానీ ఇక్కడ అతుకు వచ్చింది అనమాట. రెండు ముక్కలు వచ్చినాయి. ఇదే రెండు ముక్కల్ని కటింగ్లోను చూపిస్తున్నాను అనమాట స్టిచ్చింగు. మనమైతే ఈ రెండు ముక్కల్ని ఫోల్డ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత పైన వైపును రెండు ఇంచులు అనేది మనం పెట్టుకున్నాం కాబట్టి దానికోసం అయితే నేను ఈ బొందికి నాడ ఎలా కుట్టాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డ్ చేయండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసి మనకి కొంచెం కుట్టు అనేది దూరం పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే కనుక చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఇలాగా నేను ఫా వీడియో కూడాను ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను, ఎందుకంటే కొంచెం స్పీడ్ పెట్టకపోతే ఇంకా వీడియో లెంత్ అనేది ఎక్కువ పెరుగుతుంది. ఇక్కడ వన్ ఇంచ్ ఒక ఆరు ఇంచ్ అనేది ఖర్చు మడతేసి కుట్టాను కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకటిన్నర ఇంచుల వరకు ఇదే నాడ అలా స్టిచ్ చేసిన దాన్ని మళ్ళీ వెనక్కి తిప్పి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన దాంట్లోనే మనం బొందు అనేది ఎక్కించాలన్నమాట. ఒక్కొక్కరు అయితే బొందు ముందే పెట్టేసుకుని స్టిచ్ చేస్తారండి. అయితే నేను చూడండి ఇక్కడికి వచ్చేసరికి మనం సైడ్లు స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. నేను అది మర్చిపోయి ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది పైన నాడాది అనేది కుట్టేశాను అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ని డబుల్ ఫోల్డ్ మీద మడత పెట్టుకుని వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తే మళ్ళీ అక్కడ కుట్టు ఆపి నేను ఆ కుట్లు ఊడదీసి మళ్ళీ స్టిచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరైతే ఇలా చేయకండి. ఫస్టే మనకు ఒక సైడ్లు ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వచ్చేసిన తర్వాతనే ఈ ఈ నాడాకు అనేది కుట్టండి. ఇలాగా ఇలా అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా ఇంతేనండి.
నేను సేమ్ రెండు ఒకేలాగా చేసేసాను. ఇక్కడ కూడా కుట్లు తీసి ఒక పావించు అనేది లోపలికి పావించు పావించు అలాగే డబుల్ ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపలికి స్టిచ్ చేసేయండి. అలాగా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాతనే మనం ఆ బొందుకి నాడా తొడగడానికి, లేదంటే దారాలు వచ్చేస్తాయి, బాగోదనమాట. మనం కుట్టినా కానీ దాని మీద ఎలా ఉంటుందంటే అది బాగోదు, పర్ఫెక్ట్గా అనిపించదు అనమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాతనే మీరు చక్క ఇప్పుడు పొడవుగా వచ్చింది కదా, ఇలాగా ఎక్కడ దారాలు లేకుండా నీట్గా పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ప్యాంట్ కట్ చేసింది ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి అయిగోండి అలా ఉంది కదా. ఇలా ఉన్న దాని మీద ఓ పక్కనైతే స్టిచ్ చేసుకురండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు మన హాఫ్ ఇంచ్ ఖర్చులోను పాదం మార్జిలోను ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని వెనక్కి తిప్పేసేసుకుని దీనిపైన స్టాప్ టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగ పైన కుట్లు అనేది ఇలా కుట్టుకున్న తర్వాత దీనిని ఇప్పుడు మనం కుచ్చులు అనేది సైడు ఫ్రిల్స్ అనేది ఏ విధంగా వస్తాయో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందు ఒక లెగ్ అనేది ఇలా మడత పెట్టండి. ఒక లెగ్ ఇలా మడత పెట్టినప్పుడు మధ్యలో ఫోల్డ్ చేసి ఇలాగా నేను మడత పెట్టినట్టు మడత పెట్టండి. మధ్యలో ఫోల్డ్ చేసి ఒక కట్ మనం ఇలాగా కట్ కట్ అనేది ఇచ్చుకుంటే మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి. రెండో సైడ్ కూడా ఇంతే సేమ్. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నుంచి మీరు ఏం చేస్తారంటే, మనం మార్కర్ ఉంటుంది కదా మన దగ్గర, ఇది మధ్యలోకి, ఈ మధ్యలోకి మనం పైన ఈ డబ్బాని స్టిచ్ చేసాం కదా, కుట్టి పెట్టుకున్న ఉంచుకున్న దీన్ని ఈ మడత ఉన్న దగ్గరికే ఈ ఈ రెండు కుట్లు అనేది కలవాలన్నమాట. ఇలా కలిసినప్పుడు ఎగస్ట్రా ఉన్న ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. వీడియోని చాలా సులువుగా చెప్తున్నాను, ఎక్కువ కటింగ్లు కానీ ఏం పెట్టకుండా చెప్తున్నాను అనమాట. మీకు ఇంకా ఈజీగా ఉండాలంటే ఒకవేళ ఈ టాప్ పైన పెట్టి మీకు ఫ్రిల్స్ పెట్టడం రావట్లేదు అనుకుంటే ముందే ఫ్రిల్స్ పెట్టేయండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మనం ప్యాంట్ కట్ కత్తిరితోటి కట్ చేసుకున్నాను కదా గుర్తు కోసం. ఆ గుర్తు కోసం ఉన్నాకెళ్ళి అటు మూడు ఇంచులు ఇటు మూడు ఇంచులు ఆరు ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత స్టిచ్ చేసేసుకోండి, ఫ్రిల్స్ పెట్టుకోవచ్చండి. రెండో వైపు కూడా అంతే, సేమ్ టు సేమ్ యాక్స్టీజ్గా ఇలాగే చేయండి. ఇలా చేసుకుంటూ వచ్చిన తర్వాత చక్కగా ఇప్పుడు మళ్ళీ మీరు మధ్యలోను కుట్లు పెట్టుకున్న కాడికి రెండో వైపు కూడా అంతే ఇలాగే చూడండి ఒకసారి ఫ్రిల్స్ ఎలా పెడుతున్నానో. మీకు రెండో వైపు కూడా సేమ్ ఇలాగే పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు అర్థమైంది అనుకుంటే కామెంట్ కూడా చేయండి. మీకు ప్యాంట్ కుట్టడం రాదు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఇలాగా ఫస్ట్ అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఇటు మూడు ఇంచులు అటు మూడు ఇంచులు పెట్టాను అనమాట. అలా పెట్టేసుకుని ముందే ఫ్రిల్స్గా పెట్టేసుకుంటే ఇలా కుచ్చులు పెట్టేసి కుట్టేయండి.
ఇలా కుట్టేసిన తర్వాత రెండో వైపు కూడాను మళ్ళీ ప్యాంట్ పెట్టుకుని చూసుకోండి. పైన టాప్ పెట్టుకుని చూసుకుంటే మనం పెట్టిన క్లాత్కి కింద కుచ్చులు పెట్టేసిన తర్వాత ఫ్రిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ క్లాత్కి సమానంగా ఉంటుందా లేదా అన్నది మీకు అర్థమైపోద్ది అనమాట. ఇంకా ఎక్స్ట్రా కానీ వచ్చిందంటే ఫ్రిల్స్ పెంచుకోవచ్చు, ఒకవేళ తగ్గిందంటే ఫ్రిల్స్ ఒకటి తీసేయచ్చు అనమాట. అలాగే ఈజీగా మీరు కటింగ్ అనేది చేసుకుంటే కనుక చాలా నీట్గా స్టిచ్చింగ్ కూడా వస్తుందండి. ఏదైనా సరే మనం కటింగ్ని బట్టే బట్ అది కటింగ్ అన్నదే కుదిరితేనే మనకి స్టిచ్చింగ్ అయినా సరే చాలా నీట్గా బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఒక్కసారి మీరు కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ కూడా మళ్ళీ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక నేను ఎక్కడ ఏ క్లాత్ని ఎక్కడ పెట్టుకుంటున్నాను ఏంటి అనేది మీకు అర్థం అవుద్ది. ఎక్కడ ఫ్రిల్స్ పెడుతున్నాను, ఎక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను అన్నది మీకు ఈజీగా తెలిసిపోద్ది అనమాట. నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి, అలాగే మీకు యూస్ఫుల్ అవుద్ది అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూసినా కానీ సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్రతి ఒక్కటి మన ఛానల్లో వీడియోలు అయితే ఉన్నాయండి. మీరు సెట్ చేశారంటే కనుక అన్ని వీడియోలు వస్తాయి అన్నమాట. చూసారా, నేను చెప్పాను కదా ఇక్కడ సెంటర్లోకి అంటే ఒక లెగ్ దగ్గర సెంటర్ అనమాట. ఇక్కడ మనం పైన బాటం పెట్టాం కాబట్టి ఆ బాటంకి పైన నేను పెట్టిన క్లాత్కి సరే కుట్లు అనేది ఒకే సాటికి రావాలి. ఎప్పుడైనా మీరు బాటం కుట్టేటప్పుడు ఆ బాటంకి పైన సెట్ అవ్వకపోతే అవి కుట్లు అనేది పక్కకి తిరిగిపోతాయండి. మనం పెట్టిన లెక్కలు కొలతలు అనేది మారిపోతాయి అన్నమాట. ఇలా పొడుగ్గా ఒకటే స్టిచ్చింగ్ ఇలా వేసుకుంటూ వచ్చేసేయండి, అంతే. ఇంకా మొత్తం ఈ చివరి కూడా ఇంతే, ఒక ఫ్రిల్స్కి క్లాత్ ఎక్కువ అనేది వచ్చిందనమాట. మనం ఇక్కడ ఏం చేయాలంటే ఫ్రిల్స్ ఉన్న చోటని ఇంకో ఫ్రిల్స్ అనేది కుచ్చులు పెంచుకున్నామంటే కనుక ఒక కుచ్చు సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోయినా నాకు కామెంట్ రూపంలో మీరు పెడితే మీకు అర్థమయ్యే విధంగా మరో వీడియోని చేసి మీకు పోస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అది మీ మీద ఆధారపడి ఉంది కాబట్టి మీరు ఏదైంది నాకు కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఫ్రిల్స్ అనేది ఎక్కడ కూడాను మనకి ఎక్కడ కూడా అసలు మనకి పిచ్చి పిచ్చిగా లేకుండా నీట్గా వచ్చినాయి చూడండి. అన్నీ ఒకటే సైజులో వచ్చినాయి అనమాట. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేస్తారు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాగా వచ్చిందండి ఫ్రిల్స్ అయితే. కొత్త వాళ్ళైనా సరే ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినా చాలా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. ఇలాంటి ప్యాంట్లు, ఇలాంటి స్టిచ్చింగ్లు మీరు రోజుకి ఇరవై ప్యాంట్లు ఇరవై కటింగ్ ఇరవై ప్యాంట్లు కటింగ్ చేసుకోవచ్చు, ఇరవై ప్యాంట్లు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అంటే ఈజీగా. ఇదే కటింగ్ మీద మీరు కానీ వెళ్ళారంటే చాలా ఈజీగా కంప్లీట్గా నేర్చుకోవచ్చు అండి. కొత్త వాళ్ళైనా సరే ప్యాంట్ కటింగ్ అంటే నేను ఎక్కువ మెజర్మెంట్లు అనేది చెప్పను, అందుకే చెప్తున్నాను అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అందుబాటులో ఉన్నాయి, మీరు చూస్తే కనుక ప్రతిదీ మీకు అర్థమవుద్ది అనమాట. ఇక్కడ బాటమ్ మీద నుంచి అయితే ఒక స్టిచ్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మన కాళ్ళ దగ్గర పట్టీ వేసుకోవాలండి. రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టుకున్నాం కాబట్టి పట్టీ వేసుకుందాం ఫస్ట్ అయితే. మీకు ప్యాంట్ అంతా కూడాను చాలా నీట్గా చూడడానికి అసలు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి మీరు ఈ విధంగా కనుక స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక. ఇక్కడ చూడండి, బొందులు వేసే దగ్గర నాడాలు కుట్టే దగ్గర కింద నుంచి మనం ఇలాగ ఫోల్డ్ చేసాం కదా, ఫస్ట్ మీకు పైన బాటము స్టిచ్చింగ్ చేసినప్పుడు కొన్ని కొన్ని చోట్ల నేను రెండు కుట్లు ఉప్పి మళ్ళీ నేను సైడ్లు స్టిచ్చింగ్ చేసుకొచ్చాను కదా, ఇదేనండి ఇక్కడేనమాట. ఈ కరువులు అనేది కలుపుకోవాలన్నమాట. అంటే ఇది ప్యాంటు కిస్తాలన్నమాట. ఈ కిస్తా అనేది డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. మనకి డబుల్ స్టిచ్ అనేది ఎందుకు వేసుకోవాలంటే కిస్తాలు మనం కింద కూర్చున్నప్పుడు, పిల్లలు పైకి లేసినప్పుడు, ఆడుకున్నప్పుడు, ఏదన్నా మనకి పని చేసినప్పుడు కుట్లు అనేది బాగా టై టైట్గా ఉంటుందండి ఒక్కొక్కటి. ఆ కుట్లు అనేది టైట్గా వేసుకుని మనం రెండు మూడు కుట్లు అనేది మనం దగ్గర కుట్టు పెట్టుకుని వేసుకుంటే కనుక చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. ప్యాంట్ మొత్తం ఇలా కంప్లీట్గా వచ్చిందనమాట. చూడండి, ఇక్కడైతే ఈ చివరి కాళ్ళ దగ్గర అంచుల దగ్గర నేను రెండు ఇంచులు అనేది ఖర్చు కోసం పెట్టానండి. పట్టీలు వేసుకోవాలన్నమాట. వన్ ఇంచ్కి ఒక పట్టి, వన్ ఇంచ్కి ఒక పట్టి అనమాట. ఈ విధంగా కనుక మీరు స్టిచ్చింగ్ చేస్తే కనుక మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ తిరిగే ఉండదండి. అసలు నేను చెప్తున్నాను, నాది గ్యారంటీ. మీరు పర్ఫెక్ట్గా టైలర్ అనేది అవ్వచ్చు అనమాట. మీకు ఎక్కువ నా కటింగ్ అనేది ఏంటంటే ఎక్కువ మెజర్మెంట్లు ఉండవు అనమాట. ఆ మెజర్మెంట్లు లేకుండానే స్టిచ్చింగ్ కటింగ్ అనేది మీకు ఈజీగా అయిపోయే, సులువుగా అయిపోయే మార్గంలోనే నేను ఎంచుకుంటాను. అదే విధంగా మీకు కూడాను వీడియోలో చూపిస్తాను అనమాట. కొత్త వాళ్ళైనా సరే మీకు ఈజీగా అర్థమైపో పోయేలాగా ఉంటుంది అనమాట. చాలా ఈజీగా ఉంది, బాగా అనుకుంటారు ఎవరైనా సరే, కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా సరే. ఇక్కడ చూడండి, దారం అయితే ఈరోజు అయితే బాగా సతాయించుతుంది అనమాట. బాగా అస్తమానం ఊడిపోతుంది. నేను పెట్టడం ఊడిపోతాం, పెట్టడం ఊడిపోతాం అనేది చాలా సార్లు జరుగుతుంది అనమాట. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు కటింగ్ ఏదైనా సరే, బ్లౌజే గాను, డ్రెస్సే గాను, ప్యాంటే కానీ, ఫ్రాకే కానీ, ఏ ఒక్కటైనా సరే ఏ టు జెడ్ మనం కటింగ్ అనేది చాలా సులువుగా చూడడానికి సింపుల్గా ఉంటుంది. కటింగ్ స్టిచ్చింగ్ చేయడానికి కూడా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ కాళ్ళ దగ్గర పట్టి దగ్గర నుంచి మూడు స్టిచ్చింగ్లు వేసుకురండి. దీని మీద నుంచి ఒక స్టిచ్ అనేది ఇలాగ మనం వంపుగా ఇలాగ చేయి అనేది తిప్పుకుంటూ వేస్తే కనుక డిజైన్ అనేది అక్కడ పడద్దండి. సేమ్ ఇది కూడా అంతే, కాళ్ళ దగ్గర మీకు మీకు కొలతలు అనేది తెలియట్లేదు అనుకుంటే కనుక ముందే మార్కింగ్ చేసుకున్నప్పుడే ఎక్కడ రెండు వైపులు కూడాను మీరు మార్కింగ్ చేసుకున్న మార్కర్ తోటి మార్కింగ్ చేసేయండి ఫస్ట్ అయితే. మీకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కొలతలు అనేది చాలా సింపుల్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొత్త వాళ్ళు ఎక్కువ కుట్టాలన్నా కన్ఫ్యూజ్ అయిపోతారు, స్టిచ్చింగ్ చేయాలన్నా కటింగ్ చేయాలన్నా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఈ కన్ఫ్యూజ్లోనే టైం అంతా గడిచిపోద్ది, పొద్దు అయిపోద్ది అనమాట. అందుకే చెప్తున్నాను, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా సరే మనకి ఈజీగా కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు అలాగే నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఈజీ మార్గంలో ఎవరైతే చూపిస్తున్నారో వాళ్ళది ఎంచుకోండి. యూట్యూబ్లో వందలు కాదు వేలగా వేల మీద ఉన్నాయి వీడియోలు. మీకు యూట్యూబ్లో నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే సింపుల్గా కటింగ్ స్టిచ్చింగ్ ఎవరు చూపిస్తున్నారో నాలుగైదు ఛానల్ ఎత్తుక్కోండి. ఎత్తుకుని ఎవరైతే సింపుల్గా చూపిస్తున్నారో మెజర్మెంట్లు ఎక్కువ లేకుండా అనేది చూసుకోండి, ఎంచుకోండి. కటింగ్ అనేది ఒకే ఫీల్డ్ మీద అనేది వెళ్ళాలని నా ఉద్దేశం అనమాట. ఇక్కడ చూడండి, కిస్తాల దగ్గర నుంచి కాళ్ళ వరకు మనకు క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని మీకు ఆది ప్యాంట్ తోటి కాళ్ళ దగ్గర లూజ్ ఎంత ఉందో, లూజు కాళ్ళ దగ్గర లూజ్ ఎంత ఉందో దాని లూజ్ని బట్టి స్టిచ్చింగ్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు ఎంత వచ్చేసింది ఏంటా అని మీరు కన్ఫ్యూజ్ అయ్యారంటే కనుక మీరు ప్యాంట్ కుట్టినట్టే అక్కడ ఆగిపోద్ది. ఖర్చు ఎంతైనా ఉండి మీ ఆది ప్యాంట్ని బట్టి మీరు మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి. ఇక్కడ కిస్తాల దగ్గరికి వచ్చేసరికి ఖర్చు పెట్టకూడదు, ఒక హాఫ్ ఇంచే ఉంచాలి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మళ్ళీ ఇప్పుడు రెండో లెగ్ అనమాట. ఒక లెగ్ అనేది అయిపోయింది, రెండో లెగ్కి స్టిచ్చింగ్ వేసుకొస్తున్నామండి. ఇక్కడ కూడా అంతే సేమ్ ఆది ప్యాంట్ తోటి చూసుకోండి, ఎగుడు దిగుడు వస్తుంది క్లాత్. కరెక్ట్గా మీరు సైజ్ అనేది చూసుకుని పెట్టుకోండి. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్. అంతే కదండి. వీడియోలోను మీకు ఎక్కడైనా సరే ఇంకా అర్థం కానిది ఏదైనా ఉందంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీకు ఏదైనా సరే నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. ప్రతి ఒక్క వీడియోలో కూడాను మన ఛానల్లోనూ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఒక్క లైక్ ఇచ్చేసి మన ఛానల్లోకి సబ్స్క్రైబర్ చేసుకోండి. మీరు ఇచ్చేది మాకు అదొకటే. మీరు నేర్చుకుంటే మీకు జీవితాంతం మీరు టైలరింగ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంత కష్టపడి గంటల కొద్దీ తీసే వీడియోని మీకు నిమిషాల రూపంలోనే పెడుతున్నాం. అది కూడా పది నిమిషాలు పదిహేను నిమిషాల లోపే కాబట్టి చాలా కష్టపడి మేము ఈ వీడియోలను అయితే చేస్తున్నామండి. మీరు ఎంకరేజ్ చేయాలి మమ్మల్ని. ఎందుకంటే ఒక లైక్ ఇచ్చారంటే ఒక పది మందికైనా చూసిన వాళ్ళు ఒక ఒక లైక్ ఇచ్చి చూసారంటే కనుక ఇంకొక పది మందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి దీనివల్ల మనకి ఇంకొంతమంది చూస్తారు, వ్యూస్ రావాలి. ఇంకా అనేకమైన వీడియోలు అనేది మీ ముందుకు తేవాలని మా ఆశ, ఆలోచన రెండు కూడా ఉన్నాయండి. ఇక్కడ డబుల్ స్టిచ్ అనేది ప్యాంట్లకి రెండు మూడు కుట్లు అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు ఖర్చు ఎంత అయితే కావాలో అంతే ఉంచుకుని మిగతాది ఎక్కువ ఉంటే కనుక ప్యాంటు ఒడితిరిగిపోద్దండి, వేసుకున్నప్పుడు అసలు బాగోదన్నమాట. ఇలాగా మనకి చక్కగా నీట్గా కట్ చేసేసుకుని మీకు హాఫ్ ఇంచ్ కావాలా లేదా వన్ ఇంచ్ కావాలా అన్నది చూసుకుని వేసుకోండి. ఇక్కడ ప్యాంట్ మొత్తానికి నేను రివర్స్ వేసేస్తానండి. ప్యాంట్ చూడండి, చూడడానికి ఎంత లుక్ ఉందో అసలు. మనం చూస్తానికే కాదండి, వేసుకుంటానికే కాదు, చూసేదానికి కూడాను మీకు నీట్నెస్ అన్నది రావాలి. సైడు ఫ్రిల్స్ అనేది చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎక్కడ కూడా సుంచులు కానీ బొగ్గలు కానీ ఎక్కడ లేవు అన్న. ప్యాంట్ మాత్రం పర్ఫెక్ట్ కటింగ్ స్టిచ్చింగ్ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలాగే చిన్న మీకు ఒక చిన్న విషయం అండి, మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం, మీ మీరు చేసే సపోర్టే మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా అందరికీ ఒకటే ధన్యవాదాలు చెప్తున్నాను. మన ఛానల్లో ఉన్న నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే నా వీడియోలు నచ్చి మీరు నన్ను సబ్స్క్రైబర్ చేసుకుంటున్నారు కాబట్టి మీ మేలు అనేది నేను ఎప్పటికీ మర్చిపోను. కానీ ఏడు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారంటే కనీసం ఒక్క పది మంది అన్నా లైక్ ఇవ్వట్లేదండి వీడియోలకి అయితే. ఒక రెండు వందల వ్యూస్ కూడా రావట్లేదు. ఎంత కష్టపడి చేస్తున్నాం కదా, చూస్తున్నారు కదా మీరు కూడా. కూర్చుని గంటలు గంటలు పట్టే వీడియోని మేము ఈ వీడియో చేసుకునే కూసేపట్లో ఇంకా రెండు మూడు ప్యాంట్లు కటింగ్ చేయొచ్చు, స్టిచ్చింగ్ చేయొచ్చు అనమాట. అది నా ఉద్దేశం, మీకు చెప్పేది అదేనండి. మొత్తానికి అయితే ప్యాంటు కటింగ్ అయిపోయింది. ఇక్కడ బందులకు నాడాలు కొడుతున్నాను. ఇక్కడ చూడండి ఎక్స్ట్రా ముక్కలు మిగిలిన బ్లౌజులు కుట్టేటప్పుడు షేప్ బెల్ట్లకి మనకు లోపల ముక్కలు కావాలన్నమాట. మందపాటి ముక్కలు కావాలి కాబట్టి ఇలాంటి షేప్ బెల్ట్లు వచ్చినప్పుడు మనకి ఏమైందంటే చక్కగా దాచిపెట్టుకోవాలి. ఇలా దాచిపెట్టుకుని మనకి బ్లౌజులకి షేప్ బెల్ట్లకి అతుకులు తక్కువైతే లోపల ముక్కలు మందపాటి కావాలి కాబట్టి అలాంటి వాటికి యూజ్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. బొందైతే నాడాలు కుట్టేసిన తర్వాత మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టింది అయిపోయింది దానికి మీకు లాస్ట్లోను సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్ బాయ్ అని చెప్పాను. ఇంకా నేను టైం చూసుకుంటే హాఫ్ అన్ అవర్ ఒక అర నిమిషం వరకు ఉందన్నమాట. అందుకని నేను నాడా కూడా స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇలాగ నీట్గా పెట్టుకుని కుట్టేసుకోండి. బాయ్.